నమస్కారం గురుగారు శ్రీ శ్రీమాత గురుగారు వితంతులు ఈ మధ్య కాలంలో చాలా మంది బొట్టు అంటే హస్బెండ్ చనిపోయిన తర్వాత బొట్టు గాజులు ఇవన్నీ తీసివేయట్లేదు కానీ వింటూ ఉంటాం మన సనాతన ధర్మం నుంచి కూడా హస్బెండ్ చనిపోయిన వారు ఖచ్చితంగా బొట్టు ఇవన్నీ వదిలేయాలి తీసేయాలి అని చెప్పి నిజంగా అలా తీసేయాల గురువుగారు వాళ్ళు అసలు బొట్టు పెట్టుకోవద్దా తప్పంటారా అది ఇది కల్చర్ వేరు ధర్మం వేరు శాస్త్రం వేరు ఇవన్నీ వేరు వేరు మనం అన్నింటినీ కలిపి వస్తున్నాం ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆచారం ఉంటుంది ఇప్పుడు కర్ణాటక వచ్చారు అనుకోండి వాళ్ళు ఏమీ తీయరు సరే చాలా మంది మామూలుగా బొట్టు పెట్టుకుంటారు మంగళసూత్రం కూడా తీయరు కానీ గురువుగారు హస్బెండ్ తో పాటు వచ్చేది ఒక మంగళ సూత్రమే కదా మిగతా అన్ని తీయకపోయినా పర్వాలేదేమో అని కొంతమంది అంటున్నారు కానీ మంగళసూత్రం తంతో వచ్చింది కాబట్టి తీసివేయాలేమో కదా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా గురుగారు మంగళసూత్రం తీసేసిన మంత్ర మాత్రాన్ని హస్బెండ్ గురించిన ఆలోచనలు పోతాయా అప్పుడు ఆలోచనల్ని తీసేయమని సాధ్యం కాదు హస్బెండ్ వచ్చాడు కాబట్టి ఆలోచనలు వచ్చాయి ఆలోచనల చిహ్నంగా బొట్టు వచ్చింది ఇది వచ్చింది ఇది వచ్చింది అవును నిజంగా చెప్పాలంటే మీరు ఒక ఆంగ్ల సినిమా ఉంది పంచభూతాల మీద తీసింది ఒక లేడీ డైరెక్టర్ ఓకే ఫైర్ వాటర్ ఎర్త్ అని మీరు చూసే లేదు దాంట్లో ఐ థింక్ వాటర్ ఫైర్లో పూర్వకాలంలో ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్షిప్స్ ఎక్కువగా ఉండి ఓకే ఇలా భర్త లేని వాళ్ళని లోకుగా చూసి వాళ్ళని లోపరుచుకొని అలా జీవనం గడిపే రోజులు ఉన్నాయి ఆ టైంలో వీళ్ళను కొంచెం అందవిహీనంగా చేస్తే అట్రాక్షన్ ఉండదు ఆవిడ రక్షింపబడుతుంది అన్న ఉద్దేశంతో వచ్చి ఉండవచ్చు ఈ రోజు ఇలా శిరోముండనని చేయడం కాదు లేవి ఫేస్ చూస్తే మరి ఎవరికి ఏమి సేఫ్ అనమాట అందుకోసం వచ్చి ఇప్పుడు దేశకాల పరిస్థితుల బట్టి ధర్మం మారుతుంది ఇది నేను మీతో ఇలా మాట్లాడుతుంది కమెంట్ చేసి వాళ్ళు వాళ్ళు ఇలాగా చేస్తారు అయినా సరే ధైర్యంగానే చెప్తున్నాను దీర్ఘకాల ఫలితం ఒక్కటే గుర్తుంచుకోవాలి నేను బొట్టు పెట్టుకోవాలా ఉంచుకోవాలా తీసేయాలా అన్నది ఆ జీవి యొక్క ఇష్టం నేను బలవంతం పెట్టకూడదు మానవత్వం లేని ఆచారం నాకు వద్దు ఇప్పటికీ పోతే ఆవిడ దుఃఖంలో ఉండగానే తెల్లార్జామని ఉరి తీయడానికి ఖైదీని తీసుకెళ్తారు అలాగా తీసుకెళ్ళి అతని గాదులు వేయించి బద్దలు కొట్టి బొట్టు పెట్టి చరిపే ఈ మానవత్వం లేని చిహ్నాలు కాబట్టి ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్న రాక్షసలం మనం ఒక జీవి ఆల్రెడీ బాధపడుతుంటే ఆచారం అనే పేరుతో చేసి దురాచారమే తప్పితే ఇంకోటి కాదు వదిలేయండి అవండి ఏమీ చేయక్కర్లేదు నువ్వు బొట్టు చెరిపేస్తేనే ఆలోచనలు జరిపోతాయా ఇంకొంచెం బాధ వస్తుంది వాళ్ళకి ఎటువంటి ఆలోచనలు ఆ నక్షత్రం బాగలేకపోతే గదిలో పెట్టేసి కుక్కకు పెట్టినట్టు అన్నం పెట్టారు మా అత్తయ్య గారికి భరించలేకపోయాం అసలే బాధలో ఉంటే నువ్వు ఓదార్చాల్సి మనిషిగా ఓదార్చాల్సింది పోయి ఎక్కడొచ్చింది శాస్త్రం శాస్త్రం కాదు ఆచారం అప్పుడు ప్రొటెక్షన్ కోసం పెట్టారు మరి ఇప్పుడు ఈ కమెంట్ చేసి వాళ్ళు పెద్ద పెద్ద ఇళ్ళల్లో ఓ సినిమా యాక్టర్ల రాజకీయ వాళ్ళ ఇళ్లలో పొట్టి ఏం మాట్లాడదు ఎప్పుడు చేయడు మరి గమనించారో మనం పక్కింటి వాళ్ళు పెట్టుకుంటేనే చేస్తారు లోకువా దాన్ని బట్టి అర్థమవుతుంది నీ మైండ్లో ఉంది కానీ యాక్చువల్గా శాస్త్రంలో ఎక్కడా లేదు అందుచేత భర్తతో వచ్చింది భర్తతో వెళ్ళిపోవాలి అంటే అంద ఈ దీంట్లో కాదు మరి ఆ వస్తే ఇప్పుడు ఫారిన్ కంట్రీలు వెళ్ళిన వాళ్ళు మన వాళ్ళు ముందే తీసేస్తున్నారు కదా మరి వాళ్ళు ఏంటి పూర్వ సువాసిని కింద లెక్కపట్టాలా ఇది ఈ రోజుల్లో ఈ ఆర్గ్యుమెంట్ పనికిరా పనికిరాదు అందుచేత ఆవిడ బొట్టు పెట్టుకోవచ్చా లేదా అన్నది నేను రాజమండ్రిలో మూడు వందల మందికి సువాసిని పూజకి అరేంజ్ చేశాను త్రిశ తీపుతూను ఆ రోజే నాకు జ్ఞానోదయం అయింది మూడు వందల మంది చేస్తే ఓ పద్దెనిమిది మంది పూర్వసు వితంతువులు అన్న అన్నెప్పుడు అంటే వరసు వాసులు వచ్చి కూర్చున్నారు అని తెలియదు నేను అందరికీ దండలేస్తూ పసుపు రాస్తూ వెళ్తున్నాను తక్కువని నా ముందు ఒక పూర్వ వాసు ఒక్కసారే మనసు అని మళ్ళీ సర్దుకున్నా అమ్మవారు నన్ను పరీక్ష పెడుతుంది ధూమావతి అనే దేవత కూడా ఈవిడే దశమహావిద్యలో ఆ రూపంలో నన్ను అమ్మవారు అనిపిస్తుందని అమ్మ పెట్టచ్చా అడిగి పెట్టి కాళ్ళకి పసుపు రాసి వేసి చేరిస్తే ఆ పద్దెనిమిది మంది కూడా చేతులెత్తి పిల్లా పాపలతో చక్కగా తల్లి నాకు పోయిన సౌభాగ్యాన్ని మళ్ళీ గుర్తు చేసేవన్నారు ఎంత బాధపడుతూ ఉంటారండి వాళ్ళ పేరంటానికి పిలవడమా అందరినీ వాళ్ళు ఒకవేళ వస్తే అందరి దగ్గరికి వెళుతూ వాళ్ళని చూడగానే పూలిని చూసినట్టు భయపడిపోయి పక్కన ఇంకో వాడికి చివుకు మందు అంటుంది గురువుగారు వాళ్ళకి అక్కడ వీడు కుంకంబర్ని పట్టుకుంటేనే వాళ్ళకి గుండెలు డబ్బు పడబుడు బాగా కొట్టుకుంటాయి ఆలోచించారు ఎప్పుడు ఆ వ్యక్తి గురించి లేదు ఆలోచిస్తే అసలు ఇలాంటి మాటలే వచ్చేవి కాదు కదా గురువుగారు సో అంచేత నేను ఆచారం పేరుతో ఇంకొక వ్యక్తిని ఆల్రెడీ దుఃఖంలో ఉన్న వ్యక్తిని ఇంకొంచెం దుఃఖపరచడం అన్నది నా సిద్ధాంతం కాదు మా నాన్నగారు కూడా మా అమ్మగారు ఆవిడ ఇష్టం వచ్చి తీసుకున్నా వెళ్ళారు బో విభూది పెట్టి పెట్టుకుని వచ్చేసారు అంతే పదో రోజు మాకే బాధ ఏంటి అది కాదు అలాగని విపరీతమ్మ నువ్వు బొట్టు పెట్టుకో నాకు అక్క ఇది తీయక్కర్లేదని వాదించలేదు అది వితండమే ఆవిడ ఇష్టానికి వదిలేయండి మీరెవరు ఆవిడ అలంకారం జరపడానికి గాని ఇది తీసేయడానికి గాని ఆవిడ భర్త గుర్తుతో నేను ఉంచుకోవాలి అని అనుకుంటే అందుకే మా గురువు గారు బ్రహ్మాండంగా చెప్పారు ఈ భర్త పోయిన వాళ్ళ వాళ్ళు ఎదురొచ్చినా సరే వాళ్ళ ముఖం చూసినా సరే అశుభం వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు వాళ్ళకు వాళ్ళు ఫీల్ అయ్యే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు గురువు గారు ఇంట్లోనే మదర్ ఫాదర్ లేకుండా మదర్ అట్లా ఉండుంటే నమస్కారం చేయడానికి కూడా నాకొద్దు నాకొద్దు అని చెప్పి పక్కకు జరుగుతుంటారు ఎదురు రావటం కూతురు పెళ్లి జరుగుతుంటే తల్లిని రాని గుండా ఎంతమంది ఉన్నారమ్మా తల్లి వాళ్ళకి మా గురుగారు ఒక చెప్పేవాడు పతి లేకపోతేనే కదా ఆ స్థితి వీళ్ళు కాదు శరీరం అన్న తర్వాత ఒకటి ముందు వెళ్ళిపోవడం ఒకటి తర్వాత వెళ్ళిపోవడం న్యాచురల్ ఆ జగత్పతితో సంబంధం తెలి తెగిపోయిన వాడే వితంతు ఆ జగత్పతి వాళ్ళతో సంబంధం దగ్గిపోయి భగవంతుడు లేదు పూజ లేదు పునస్కారం కానీ నాసికుడులా అనుకుంటారు వాళ్ళ ముఖం చూస్తే ఏమైనా ఒక నెగిటివ్ ఎనర్జీ రావచ్చేమో కానీ వీళ్ళు ఒకళ్ళు ముందు వెళ్ళిపోవడం వెనక్కి వెళ్ళిపోవడం సహజం ఎంత చక్కగా చెప్పారండి వితంతు అనే దీనికి అందుచేత వాళ్ళు బొట్టు పెట్టుకోవచ్చు అన్నది దయచేసి మీరు వాళ్ళ జీవితాల్లో దూరిపోయి వాళ్ళకి అనవసరమైన బాధ కలిగించొద్దు వారి ఇష్టం ఇది శాస్త్రం కాదు ఇది ఆచారమే దాంట్లో సందేహం లేదు ఆ లెక్కని ఫారిన్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు వాళ్ళు బొట్టే పెట్టుకోరు అనుకోండి ఈ భారతదేశంలోనే ఒక ప్రాంతంలో ఒకలా ఉంటుంది ఇంకో ప్రాంతంలో వీళ్ళందరూ మన నరకానికి వెళ్ళిపోవాల్సిందేనా ఎవరు నిర్ణయిస్తున్నాడు నరకమా స్వర్గమా అన్నది ఏదో ఒక శక్తి వాళ్ళ పాటికి వాళ్ళని వదిలేస్తే మీ యొక్క ఆచారము ఇంకొక మనిషికి దుఃఖాన్ని కలిగించుకోవడం అదే నా విధం నిజంగా చెప్పండి ప్రతి ఒక్కరు కూడా ఇలా ఆలోచిస్తే వాళ్ళు బాధపడే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుంది నిజంగా చాలా హింస పెడుతున్నాం ఆచారం అట్లీస్ట్ ఇప్పుడైనా అందుకే ఇవన్నీ ఏంటి యంగర్ జనరేషన్ కి ఒక లూప్ హోల్లా దొరికింది వాళ్ళు మనల్ని విమర్శిస్తున్నారంటే కారణం కూడా ఉంది మరి ఇవన్నీ ఇంత పూజలు చేస్తూ ఉంటావు పక్కన మనిషి బాధలో ఉంటే ఇంకొంచెం బాధ పెట్టింది ఏం పూజ అని పెడితే మన దగ్గర సమాధానం ఏముంది లేదు ఏమీ లేదు ముందు ప్రేమించడం నేర్చుకున్నా మనిషిని మనిషిగా చూడడం నేర్చుకున్నా సహ అనుభూతే సానుభూతి అంటారు అంటే మీరు ఏ బాధపడుతున్నారో నేను అదే బాధపడితేనే సానుభూతి అంతేగాని వాళ్ళు పోతే ఇవాళ మంగళవారం ఇవాళ మంగళారమే మంగళవారం పలకరించకూడదు బుధవారం రావాలి రోజు నక్షత్రం మంచిది కాదు సాయ సానుభూతి చెప్పడానికి కూడా అయ్యోను వాదార్చడానికి మంగళారం మంచిది కాదా ఎవరు చెప్పాడమ్మా నోట్లో జీలకర్ర వేసుకోవాలట లేకపోతే ఇది కూడా తెగిపోతుంట ఎంత స్వార్థం ఎంత సంకుచిత మనత్వంతో బాధపడుతున్నావు చూడండి అంటే ఆ పోయినవాడికి జలసి ఉంటుంట అని ఆ భర్త పోయాడు నీకు మాత్రం మంగళ చూస్తున్నావు తప్పమని తెగిపోతుంది సినిమాల్లో చూస్తారు కదండి మనస్సు కల్మషం అమ్మ మనకి నిజంగా నిజమే మా మామగారు వెళ్ళిపోతే మా అమ్మ అక్కడి నుండి మా వీల్ చైర్ లో వచ్చారు మా అయ్యో మీరు ఎలా వచ్చారు అత్తయ్య గారు వదిన గారు రాకూడదు కదా అన్నారు అమ్మ వయసు మళ్ళీ వాళ్ళు ఎప్పటికైనా పోవాల్సిన వాళ్ళే నువ్వు కష్టంలో ఉంటే ఓదార్చకుండా ఎలా ఉంటాను తల్లి అన్నారు దాని తర్వాత పది ఏళ్ళు బతికారు మా వాళ్ళు కానీ ఆవిని కోరదని మిగతా వాళ్ళు ఉన్నారు కదా మా చుట్టాలనే వాళ్ళు ఉన్నవాళ్ళు కరెక్ట్గా ఆరు నెలల్లో ఇద్దరు చచ్చిపోయారు ఇప్పుడు చెప్పండి మానవత్వం గొప్పదా ఈ ఆచారం గొప్పదా మనిషిని బాధ పెట్టకూడదు అంతే నా అంశం నిజమే గురుగారు ఒకరిని ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదు నిజంగా చక్కగా వివరించారు గురుగారు అద్భుతంగా చక్కగా కూడా తక్కువే ధన్యవాదాలు గురుగారు